Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూపులో ఆసక్తి గల అభ్యర్థులు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా ఫోన్ నెంబర్ ద్వారా హాయ్ అని మెసేజ్ పెట్టండి, మీకు గ్రూప్ లింక్ అయితే షేర్ చేస్తాను. ఎవరికైనా పర్సనల్ గ్రూప్స్లో జాయిన్ అవ్వాలనుకుంటే అదే నెంబర్ ద్వారా సంప్రదించండి, పూర్తి వివరాలు తెలియజేయబడతాయి. మరి మనకు JEE మెయిన్స్ సెషన్ వన్ పరీక్ష కేవలం ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల వరకు మాత్రమే టైం ఉంది. మరి రాబోయే ఇరవై ఇరవై ఐదు రోజులు చాలా కీలకం. మీకు ఈ దశలో కావాల్సింది పూర్తిగా పట్టుదల, నమ్మకం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ధైర్యం, ఇవన్నీ మానసికంగా మీరు సిద్ధంగా ఉండాలి. మరి మనం ఎంత ప్రిపరేషన్ అయినప్పటికీ విద్యార్థులు టెన్షన్కి లోనయ్యారనుకోండి, ఖచ్చితంగా JEE మెయిన్స్లో ఫెయిల్ అవుతారు. మానసికంగా ముందు మనం పరీక్ష రాయడానికి సిద్ధంగా అవడం చాలా ఇంపార్టెంట్. మరి అదే కాకుండా రివిజన్ టోటల్గా ఆల్రెడీ మీరు కొత్త టాపిక్స్ ఇప్పుడు ఏం చదవద్దు, టోటల్గా ఇప్పుడే చదివిన టాపిక్స్ అన్నీ రివిజన్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ప్రధానంగా నెక్స్ట్ ఏంటంటే ఎక్కువ పీవైక్యూస్ ప్రాక్టీస్ చేయండి. మోర్ ప్రాక్టీస్, ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే చాలా మంచిది అనమాట. మీకు అవగాహన వచ్చేస్తుంది, టైం మేనేజ్మెంట్ తెలిసిపోతుంది. గ్రాండ్ టెస్ట్లు అటెండ్ అవ్వండి అటెండ్ అవ్వండి, మాక్ టెస్ట్లు అటెండ్ అవ్వండి. అంతేగాని ఈ టైంలో మళ్ళీ కొత్త సిలబస్ ప్రిపరేషన్ ఎట్టి పరిస్థితుల్లో స్టార్ట్ చేయొద్దు. మనం ఇప్పటివరకు ఆల్రెడీ టూ ఇయర్స్ నుంచి చదువుతూనే ఉన్నాం. ఇప్పుడు చేయాల్సిందల్లా రివిజన్. మనం ఎట్లా చదువుతుందో అన్నీ చూసుకుంటూ మళ్ళీ ఒకసారి వెళ్ళిపోవడం అనమాట. కాబట్టి రివిజన్ చేయండి, ఎక్కువగా ప్రాక్టీస్ చేయండి. మనకు మాక్ టెస్ట్లు కానీ గ్రాండ్ టెస్ట్లు కానీ అటెండ్ అవ్వండి. మొక్క ధైర్యంతో ఉండండి, టెన్షన్గా అసలు ఫీల్ కావద్దు. ఈ నాలుగైదు మీరు ఖచ్చితంగా మీరు ఉన్నట్లయితే తప్పనిసరిగా ప్రతి విద్యార్థికి సక్సెస్ అవుతాడు. మరి ఇదే కాకుండా ఎట్టి పరిస్థితుల్లో విద్యార్థులకు ఏంటంటే ఎగ్జామ్ అనేసరికి అందులో JEE లాంటి ఎగ్జామ్ కొద్ది ఫోబియా ఉంటుంది. దాన్ని పక్కన పెట్టి ఒక కామన్ పరీక్షకు మీరు ఎట్లయితే వెళ్తున్నారో అదే రకంగా వెళ్ళండి, డెఫినెట్గా ఫలితం బాగుంటుంది. మరి ఎందుకంటే గతంలో చూసాం మనం, మంచి మంచి చదివే విద్యార్థులు కూడా మామూలు టైంలో మంచి పర్ఫార్మెన్స్ చేశారు. JEE ఎంట్రన్స్లోకి వచ్చేసరికి వాళ్ళ పర్ఫార్మెన్స్ తగ్గింది. అట్ the same time కొంత నార్మల్గా ఉన్న విద్యార్థులు కూడా జేఈలో మంచి ఫలితాలు సాధించారు. అంటే దానికి కారణం ఏంటంటే విద్యార్థికి ఉండే ధైర్యం కానీ, టెన్షన్ లేకపోవడం కానీ, ఇట్లాంటి మానసికమైన అంశాలు చాలా ముడిపడి ఉంటాయి. మరి కాబట్టి ఇవి చాలా కీలకమైన విషయాన్ని కూడా తెలియజేస్తున్నాను. మరి ఇంకా ప్రధానమైన ఏంటంటే ఫుడ్ హ్యాబిట్స్ కొంత లిమిట్లో ఉండాలి. నార్మల్ ఫుడ్ తీసుకోండి. ప్రధానంగా మీ హెల్త్పై, హెల్త్ కండిషన్ కూడా పూర్తిగా నిద్ర లేకుండా చదివితే కూడా మనకు అది హెల్త్పై ప్రభావం చూపుతుంది. కాబట్టి ఖచ్చితంగా మన శారీరక అంటే ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. చాలామంది మనం చూసాం గతంలో బాగా నైట్ ఆల్ చేసేసి చదివేసి తీరా ఎగ్జామ్ టైంలో హెడేక్ రావడం, ఫీవర్ రావడం అట్లాంటివి కూడా మనం గతంలో కొంతమంది పిల్లలు టెన్షన్తో చూసాం. కాబట్టి మీరు ఈజీగా తీసుకోండి. మీరు శాయశక్తులా కష్టపడ్డారు, ఫలితం అనేది భగవంతుడు నిర్ణయిస్తాడు. కాకపోతే మీ యొక్క శ్రమకు తగిన పట్టుదలతో అయితే చదవండి. డెఫినెట్గా ఆ మూడు గంటలు మీరు ఏదైతే రాస్తారో అదే మీకు మీ భవిష్యత్తు నిర్ధారించబోతుంది. కాబట్టి దాని గురించి పెద్దగా ఆలోచించి మనకు టెన్షన్ పడి ఉన్న సబ్జెక్ట్ని మిస్ చేసుకోవద్దని విద్యార్థులను కోరడం జరుగుతుంది. కాబట్టి రాబోయే ఇరవై ఇరవై ఐదు రోజులు పూర్తిగా విద్యార్థులు కంప్లీట్గా ఈ నాలుగైదు అంశాలపై దృష్టి పెట్టండి. Thank you.